అందరికీ నమస్తే. Firstly, finally Laila is releasing tomorrow. మధ్యలో చాలా మిస్అండర్స్టాండింగ్ అయింది, ఏవేవో డిస్టర్బెన్సెస్ వచ్చినాయి. బట్ మా టీం తరపున, మా తరపున నేను అపాలజీ కూడా ఇచ్చాను, మా తప్పు లేకపోయినా. బట్ నేను మొన్న ప్రీ రిలీజ్లో కూడా చెప్పింది అదే, hatred will take us nowhere. అందరం కోపాలు తగ్గించుకొని, మిస్అండర్స్టాండింగ్స్ తగ్గించుకొని, అండ్ మీరు నన్ను, నేను మీలో ఒకడిని, అవుట్ ఆఫ్ నోవేర్ వచ్చి లాక్కొని వచ్చిండే ఇటు దాకా. నేను గెలిస్తే మీరు గెలిచినట్టే. అండ్ మీరు నన్ను ఎంకరేజ్ చేస్తే ఇంకా చాలా మంచి మంచి పాత్రలు చేయగలను. So finally Laila is releasing tomorrow. We need all your support. కడుపుబ్బ నవ్విస్తాం, మా ఇంటెన్షన్ అల్లా నవ్వించడమే. అండ్ చాలామంది కొత్త వాళ్ళు, కొత్త డైరెక్టర్, కొత్త హీరోయిన్, చాలామంది లైఫ్ డిపెండ్ అయి ఉంది సినిమా మీద, కొత్త ఎడిటరు. సో మా ఇంటెన్షన్ అల్లా టు మేక్ గుడ్ సినిమా అంతే. సో సినిమాని జరిగిన సిచ్యువేషన్స్ అన్నిటిని కలపకుండా ఇప్పుడైనా అందరం కూల్ డౌన్ అయిపోదాం. Let's watch Laila tomorrow. మీరు చాలా నవ్వుకుంటారు, నవ్వుకున్నారే ఈ సినిమాన మనం అపార్థం చేసుకుంది అనుకుంటారు. We need all your